చేస్తే చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
చేస్తే ఏడాదికి ఇరవై వేలు ఇవ్వగలడు కానీ ఏకదం లక్ష చేస్తే ఐదేళ్ళు ఇవ్వకుండా మానేయాలి.
హ్మ్. హ్మ్. అవును. అది. ఆ! అది మానేసి ఇదివ్వాలి. హ్మ్.
అది ఎక్కదు, అంత డబ్బులు కూడా ఉండవు.
ఓకే. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి నాకున్న అవగాహన మేరకు ఇవాళ ఉన్న బడ్జెట్ లెక్కల ప్రకారం ఇవాళ ఇచ్చేవి ఓ రకంగా కళ్ళల్లో నుంచి రక్తం కారుతుంది ఒక్కొక్క అధికారికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా డబ్బులు తేవాల, రకరకాల తిప్పలు పడి చేస్తున్నారు ఇప్పటికి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు ఓ ఎక్స్ట్రా చేయలేరు.
హ్మ్.
అయితే గీతే jagan ఇప్పుడు ఆస్తి పెరుగుతూ వచ్చింది కదా సంపాదన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు తొంభై ఐదు వేల కోట్లే అంత ఉంది ఆదాయం, ఇప్పుడు లక్ష ఎనభై వేల కోట్లకే వెళ్ళింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకటి ఎనభై లక్షల కోట్లే వెళ్ళింది తొంభై ఐదు వేల కోట్ల దగ్గర నుంచి, లేదా ఒకటి ముప్పై నుంచి ఒకటి ఎనభైకో పెరిగింది.
హ్మ్. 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 హ్మ్.
దగ్గర దగ్గర ఒక యాభై లక్షల కోట్లు యాభై వేల కోట్లు పెరిగింది, యాభై వేల కోట్ల వరకు.
హ్మ్.
ఆ పెరిగిన దానివల్ల ఇతను ఇప్పటి వరకు ఇవ్వగలుగుతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ ఎంత పెరుగుతుంది? ఇప్పుడు ఇది సగటున చూసుకుంటే ఏడాదికో పదిహేను వేల కోట్లు పెరిగింది.
అవును. హ్మ్.
ఆ పదిహేను వేల కోట్లలో ఒక ఐదు వేల కోట్ల వరకు అంటే భరించగలుగుతాడు.
హ్మ్.
అట్లాంటిది ఏదన్నా చేయొచ్చు ఇతను.
హ్మ్. హ్మ్. అంటే ఆహ్, సంక్షేమం గాని మేనిఫెస్టోలో కీలకం ఏంటంటే పింఛను ఒకటే. అది కూడా సామాజిక పింఛను. అది ఆల్రెడీ నాలుగు వేలు ఇచ్చేస్తామని ముందే ప్రకటించేశారు ఆహ్, చంద్రబాబు నాయుడు గారు. ఓకే. ఈయన ఇప్పుడు నాలుగే ప్రకటిస్తాడా? ఐదు ప్రకటిస్తాడా? అనేది అది అది తర్వాత విషయం. కాకపోతే ఆ నాలుగు వేలు ఇస్తామని చెప్పడం చంద్రబాబు గారిని నమ్మలేకపోతున్నారా? ఆ సర్టెన్ వర్గం ఏదైతే ఉందో వాళ్ళు?
అది మనం ఏం చెప్పలేము. రేపు ఎన్నికల రిజల్ట్ తర్వాత చెప్తాం, కానీ ఇప్పుడే నమ్మలేకపోతున్నారు మనం ఎట్లా చెప్తాం?
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి చర్చ అయితే జరుగుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
అది తర్వాత వీళ్ళది వికలాంగులకు ఆరు వేలు, ఈ రెండు చర్చ ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే అవును. అదే. అంటే సాధ్యమా? కాదనేది కూడా చ ఇప్పుడు కొంచెం ఆలోచిస్తారు కదా ప్రజలు కూడా.
ఎవరు ఏం ఆలోచించరండి అంటే ఇతన్ని నమ్ముతారు అంటే నమ్మేవాళ్ళు ఇస్తారులే అనుకుంటారు, తెలుగుదేశాన్ని నమ్మేవాళ్ళు.
హ్మ్. ఇచ్చేత్తారులే చంద్రబాబు గారు అనేసుకుంటారా? అదేలెండి. హ్మ్. ఆ! వాళ్ళు ఓకే.
వైసీపీని ద్వేషించే వాళ్ళు అట్లాగా అనుకుంటారు.
వాళ్ళు వాళ్ళు పది వేలు ఇస్తారని నమ్ముతారు. అది కాదు.
మిగతా వాళ్ళు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, పోయేదే ఉంది అప్పుడు ఎవడైతే ఉందిలే మనకు అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అంటే మూడు వేలు ఇస్తానన్న jagan నమ్మినప్పుడు నాలుగు వేలు ఇస్తున్న ఇస్తానన్న బాబుని ఎందుకు నమ్మరు అనేది.
అదే నేను అంటున్నా, నమ్మకపోవడం అనేది ఏం లేదంటున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మనుషులు వాళ్ళని నమ్ముతారు, ఇతని మనుషులు ఇతను నమ్ముతారు.
హ్మ్. హ్మ్.
ఇతనిచ్చి ఇతను హామీ ఇస్తే తెలుగుదేశం వాళ్ళు కూడా నమ్ముతారు. jagan హామీ ఇస్తే jagan హామీ ఇస్తే తెలుగుదేశం వాళ్ళు కూడా నమ్ముతారు.
ఇతను నాలుగు వేలు ఇస్ రేపు నాలుగు వేలు అని చెప్పేస్తే. హ్మ్.
చంద్రబాబు హామీ ఇస్తే తెలుగుదేశం ఓటర్లు మాత్రమే నమ్ముతారు.
హ్మ్.
అది తేడా.
అంటే పింఛన్లు లేదంటే ఇవ అమ్మఒడులు ఇయన్నీ కాకుండా అంతకు మించి ఎక్స్‌పెక్ట్ చేసేదేమన్నా ఉండొచ్చా వైసీపీ మేనిఫెస్టో?
నేనైతే పెద్దది ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
హ్మ్.
ఇప్పుడున్న పథకాలు కొనసాగిస్తాడా లేదా ఏదన్నా తీసేస్తానంటాడా అని చూస్తున్నాను నేను.
తీసేసేంత సాహసం చేయరేమోలెండి.
చెప్పలేము, ఎందుకంటే క్రిందటిసారి డ్వాక్రా రుణమాఫీ చేశారు ఐదేళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇరవై ఎనిమిది వేల కోట్లేమో ఉంది jagan ఎక్కే నాటికి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఈ ఐదేళ్లలో అంటే ఒకళ్ళు లక్ష తీసుకుంటారు పది మంది లెక్కన, ఇంకోళ్ళు రెండు లక్షలు తీసుకుని ఉంటారు.
హ్మ్. అవును. అవును. గ్రూపు.
ఎంతైతే అంత ఆ రోజుది లెక్క కట్టి పది లక్షలు తీసుకున్న వాళ్ళు.
హ్మ్.